Now how to protect them will protect.
C M sir, Vijay sir from A B P network sir. రెండు క్వశ్చన్ సార్. ఒకటి పొలిటికల్గా మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది, రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది. కాకపోతే ఆ టైంలో మీకు ఎదురుదెబ్బ జరిగింది ఎలక్షన్స్లో, అంటే మిగతా ప్రాంతాల్లో వదిలేయండి, ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడే మీకు పార్టీ ఎదురుదెబ్బ తగిలింది. కానీ ఐదేళ్ళు గడిచేసరికి ఒక ట్రెమెండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు. అంటే ఈ ట్రాన్సిషన్ని మీరు ఎలా చూస్తున్నారు? మీ విజన్ని వాళ్ళు అప్పుడు అర్థం చేసుకోలేకపోయారా? రెండో క్వశ్చన్, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూరకాలం కావచ్చు, మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్ళి కడపలో పెడతాను, శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లీగల్గా amaravati ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లీగల్గా ఏదైనా అవకాశం ఉందా?
రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి. ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అయ్యింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది. మళ్ళా పదేళ్ళు పట్టింది. ఈ రాష్ట్రం కూడా ఐదేళ్ళు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోవడం తప్ప వెనక్కిపోయే సమస్య ఉండదు.
Sir,
That is my
sir, Swiss challenge
రాజధాని
determination.
పద్ధతిలో
రాజధాని amaravati అని చెప్పి హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చింది. దాని మీద లాస్ట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు దానికి సంబంధించిన పిటిషన్ మీద ఏం చెప్తారు?
అన్నీ కూడా లీగల్ హర్డిల్స్ అన్నీ తప్పించి పాజిటివ్గా amaravatiని కట్ట నిర్మాణం చేయడానికి ఏ ఎలాంటి అవసరాలు ఉన్నాయో, ఎలాంటి అవకాశాలు అన్నీ ఉపయోగించి మళ్ళీ ముందుకెళ్తాం. లీగల్గా ఏం చేయాలి, నేను ఇక్కడ మీకు స్పర్ ఆఫ్ the moment ఇచ్చేసేస్తా, ఇది విత్డ్రా చేస్తా అని కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేస్తాం. త్యాగం చేసిన వాళ్ళపైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం. అన్నీ చేసి మళ్ళీ is out చేసి ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి amaravati పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది, ముందుకు తీసుకెళ్తాం.
సార్ సార్ గతంలో మీరు రాజధాని.